ఏం తినకూడదు అని తెలిసింది. సో నెక్స్ట్ క్వశ్చన్, మరి ఏమి తినాలి, మంచి పదార్థాలు ఏవి, తినాల్సిన పదార్థాలు ఏవి అని తెలుసుకోవాలి నెక్స్ట్. సో కరెక్ట్ ఫుడ్ అని ఏమి అని తెలుసుకునే ముందు ఫుడ్కి ఒక డెఫినేషన్ ఇస్తే ఏ పదార్థాలు ఆ డెఫినేషన్కి ఫిట్ అవుతాయో దాన్ని మన ఆహారం అని సెలెక్ట్ చేసుకోవచ్చు. So let us first define food. So ఆహారం అంటే ఎలా ఉండాలి? ఫస్ట్ we already saw, మనకు బేసిక్ ఎనర్జీ ఇచ్చేది carbohydrate. So it should be a grain which gives carbohydrate నుంచి గ్లూకోజ్ వచ్చేలాంటి శక్తి ఇచ్చేలాంటి పదార్థం అయి ఉండాలి. ఓకే, సారీ, కన్నడలో రాస్తాను, తెలుగు రాసేది నాకు రాదు. నెక్స్ట్ థింగ్, అది ఎలా ఇవ్వాలి, ఈ గ్లూకోజ్ని ఎలా ఇవ్వాలి? నిదానంగా కొంచెం కొంచెంగా కంట్రోల్డ్గా మన రక్తానికి గ్లూకోజ్ ఇవ్వాలి. సో ఈ గ్లూకోజ్ స్లోగా రావాలంటే ఏం అవసరము? నిన్న చూసాము ఎందుకు rice and wheat is not good, దాంట్లో పీచు పదార్థము లేదు. సో పీచు పదార్థం ఈ కార్బోహైడ్రేట్తో పాటు కలిసి ఉంటే అది గ్లూకోజ్ని సడన్గా రాకుండా నిదానంగా వచ్చేలాగా చూస్తుంది. So along with this carbohydrate, గ్లూకోజ్ని slow release కోసం దాంట్లో ఫైబర్ ఉండాలి. The correct way of defining food. First point, it should be a source of carbohydrate. Second point, it should have fiber so that it holds the carbohydrate slow release of glucose into the blood. One more important thing we usually forget, రోజు మన బాడీలో కొన్ని మెటబాలిక్ వేస్ట్ ప్రొడ్యూస్ అవుతుంటాయి. అవి రోజుకు రోజు క్లీన్ కాకుంటే అక్యుములేట్ అవుతుంటే వేరే వేరే రోగాలు వస్తుంటాయి. సో ఇది కాకూడదంటే మనం రోజు తినే ఆహారంలోనే ఈ మెటబాలిక్ వేస్ట్ని క్లియర్ చేసే శక్తి ఉండాలి. సో బాడీని ఈచ్ పార్ట్ని క్లీనింగ్ ప్రాపర్టీ కూడా మన ఆహారంలోనే ఉండాలి.
So ఇవి మూడు ఉంటే that would be the correct food. So దీంతో ఈ డెఫినేషన్ చూసినప్పుడు క్లియర్గా అర్థమవుతుంది, బియ్యము గోధుమలో కార్బోహైడ్రేట్ అయితే ఉంది కానీ ఫైబర్ లేనే లేదు. సో ఫైబర్ లేని దానివల్ల glucose release is very fast, thirty మినిట్స్లో అయిపోతుంది, బాడీ క్లీనింగ్ కూడా జరగదు. So it does not fit the definition of good food. So then what fits the definition అని వెతికినప్పుడు we will first write here wheat and rice, zero point two percent of fiber if it is brown rice, one point two percent of fiber in wheat. ఇది within thirty minutes చాలు గ్లూకోజ్ రిలీజ్ చేసేదానికి. ఇది రోగాల్ని ఇస్తుంది, it gives disease. So we'll call it negative grains. రోగాన్ని ఇచ్చే ధాన్యాలు నకారాత్మక ధాన్యాలు అని దాన్ని క్లాసిఫై చేసాము. సో నెక్స్ట్ ఫైబర్ ఉండే ఆహారం మనకు కరెక్ట్ అని డిఫైన్ చేసుకున్నాం. సో దానికి కరెక్ట్గా ఉండే ఫైబర్ని వెతుక్కొని వెళ్ళినప్పుడు మనకి దొరికినవి రాగి, జొన్నలు, సజ్జలు, మొక్కజొన్నలు, కార్న్, ఓట్స్. ఇంకా if you look into foreign countries teff, chia, quinoa, etcetera etcetera ఉన్నాయి. మనకు భారతదేశంలో యూజువల్లీ ఇది ఇంకా బరుగు. ఈ ధాన్యాలు మామూలుగా ఇంకా కొన్ని కొంతమంది దీన్ని పట్టుకొని మన ట్రెడిషన్ అనుకొని అప్పుడప్పుడు దీన్ని వాడుతున్నారు. సో దీంట్లో ఉండే fibre percentage two to four percent. Two to four percent fibre ఉండేదానివల్ల అరౌండ్ రెండు గంటల సేపు పడుతుంది దీంట్లో ఉండే పిష్ట పదార్థము గ్లూకోజ్గా మారి మన రక్తానికి వచ్చేదానికి. బియ్యము గోధుమలు థర్టీ మినిట్స్ అయితే, హాఫ్ అన్ అవర్ అయితే ఇవి అప్రాక్సిమేట్లీ టూ అవర్స్ టైం తీసుకుంటుంది. So obviously these grains are better than rice and wheat.
ఇప్పుడు ఎవరికి రోగం లేదనుకుంటే ఈ ధాన్యాలనే తింటూ ఉంటే రోగం రాదు. బట్ మనం ఉండే పరిస్థితి ఏమి? అప్పుడే అందరికీ రోగం ఆల్రెడీ ఉంది, ఆల్రెడీ గుంతలో పడ్డాం. ఈ ధాన్యాలకి ఆల్రెడీ రోగం ఉండేదాన్ని తీసే శక్తి లేదు. రోగం లేదంటే ఆరోగ్యంగానే ఉంటారు. సో దాన్ని ఏం పిలుస్తాము? న్యూట్రల్ గ్రెయిన్స్, తటస్థ ధాన్యాలు ఆర్ న్యూట్రల్ గ్రెయిన్స్. మార్క్స్ ఇవ్వాలంటే జీరో మార్క్స్, దీనికి మార్క్స్ అయితే minus fifty marks. So car బండి న్యూట్రల్లో వేసినట్టు ముందుకు వెళ్ళదు, వెనక్కి వెళ్ళదు. మీ రోగాన్ని ఎక్కువ చేయదు, కానీ మీ రోగాన్ని బాగా చేసే శక్తి కూడా దీనికి లేదు. సో ఆల్రెడీ రోగం ఉండేవాళ్ళు ఏం చేయాలి? దీనికంటే ఇంకా టూ టు ఫోర్ కంటే ఎక్కువ ఫైబర్ పర్సంటేజ్ ఉండే ధాన్యాల్ని వాడితే, release of glucose two hours కంటే స్లోగా ఉంటే అప్పుడు ఉండే రోగాన్ని బాగు చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి. అందుకే వెతికినప్పుడు దొరికినటివి మన ఐదు సిరిధాన్యాలు: కొర్రలు, సామలు, ఊదర్లు, అరికలు, అండుకొర్రలు. Fibre percentage eight to twelve point five, ఎనిమిది నుంచి పన్నెండున్నర వరకు దాంట్లో ఫైబర్ పర్సంటేజ్ ఉంటుంది. దానివల్ల గ్లూకోజ్ మీ రక్తం లోపలికి వచ్చేదానికి ఐదు నుంచి ఆరు గంటల సమయం తీసుకుంటుంది. సో దీంట్లో ఉండే ఎనిమిది నుంచి పన్నెండు point five percentage of fibre వేరే వేరే అంగాల్ని శుద్ధం చేసే శక్తి దీంట్లో ఉంటుంది. So it fits all the three criteria of food. మనం డెఫైన్ చేసిన ఫుడ్ అంటే ఏమి అనే దాంట్లో అన్ని క్రైటీరియాని సాటిస్ఫై చేస్తుంది. So this scientifically speaking should have been our food. So దీన్ని ఏమి పిలుస్తాము? పాజిటివ్ గ్రెయిన్స్, సకారాత్మక ధాన్యాలు. మార్క్స్ ఇవ్వాలంటే ప్లస్ హండ్రెడ్. సో రోగ స్థితిలో ఉంటే మైనస్ ఫిఫ్టీలో ఉంటే జీరో యాడ్ చేస్తుంటే ఏమవుతుంది? మైనస్ ఫిఫ్టీలోనే ఉంటారు, రోగంలోనే ఉంటారు. కానీ మైనస్ ఫిఫ్టీకి హండ్రెడ్ యాడ్ చేస్తే ప్లస్ ఫిఫ్టీకి వస్తారు, రోగాన్ని నుంచి ఆరోగ్యం వైపుకి వస్తారు. సో దీంట్లోనూ కొన్ని మంచి గుణాలు ఉన్నాయి. సో రోగం లేని వాళ్ళు ఇవి ఎక్కువ తిని దీన్ని కూడా తినచ్చు. కానీ అప్పుడే రోగం వచ్చింది అంటే only these five grains have the capacity to bring you out of the disease. Okay, clear?
Any doubts regarding this table? ఇది చాలా ముఖ్యం. ఇది కరెక్ట్గా అర్థం చేసుకుంటే మీకు అన్నీ క్లియర్ అయిపోతాయి. సో దీన్ని తృణధాన్యాలు, చిరుధాన్యాలు అనే పేరులో పిలుస్తున్నారు. మిల్లెట్, ఇంగ్లీష్లోనూ దాని పేరు మిల్లెట్. అంటే మిల్లులో తీసే తీసేసి పడేసేలాంటి పదార్థాలు అనే పేరు ఉండింది. సో దానికి ఏం చేసాము, ఆరోగ్య సిరిని ఇచ్చేలాంటి ధాన్యాలు ఇవి. They are positive. ఆరోగ్యం కంటే వేరే వెల్త్ ఏమీ లేదు. సో దానికే దాని పేరుని సిరిధాన్యాలు అని మార్చాము. ఇవి ఐదైనా ఉండేది అని మీరు అడగచ్చు, ఖచ్చితంగా లేదు. వేరే వేరే ప్రదేశాల్లో ఇంకా చాలా ధాన్యాలు ఉండొచ్చు. ఎయిట్ కంటే ఎక్కువ ఫైబర్ ఉంటే దాంట్లోనూ ఇదే రీ ఇదేలాగా మంచి గుణాలు ఉండొచ్చు. మనకు దొరికినటివి ఇవి ఐదు. దొరికి పేషెంట్స్కి ఇచ్చి బాగా చేసి దాని గురించి చెప్పగలుగుతూ ఉండేది ఇవి ఐదు. ఇంకా ఉంటే it is yet to be researched on. So దొరికినప్పుడు దొరికినట్టు ఈ లిస్ట్ యాడ్ ఆన్ అవుతూ ఉంటుంది. అందరూ అడుగుతారు, అందరూ అనుకుంటారు ఈ డయట్ ఫాలో చేసేదంటే ఏమి, అన్నీ వదిలేసి కొన్ని మాత్రం తినేదని. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, మీరు అందరూ చేస్తూ ఉండేది పథ్యం, only rice wheat rice wheat తింటున్నారు. అవి రెండు వదిలి ఇన్ని ధాన్యాలు ఉన్నాయి మీకు, అన్నీ తినండి అని మేము చెప్తున్నాము. సో నిన్న చెప్పాను ఇది డయట్ కాదు. డయట్ అంటే కొన్ని రోజులు చేసి వదిలేసేలాంటిది డయట్. ఇదేమి సరి అయిన ఆహారం ఏమి అని డిఫైన్ చేసి ఆ డెఫినేషన్కి ఫిట్ అవుతుండే ధాన్యాల్ని వెతికి చెప్తుండేది. సో ఇది మీకు కరెక్ట్ ఫుడ్, కొన్ని రోజులు చేసి వదిలిపెట్టేది కాదు, ఎప్పటికీ మీ ఆహారం కావాల్సిన పదార్థాలు ఇవి.